హాయ్ అండి, ముందు వీడియోలో మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అదేవిధంగా స్టిచ్చింగ్ చూసారు కదా. ఈరోజు వీడియోలో ఫ్రంట్ వచ్చేసి princess cut with shape belt video అనేది కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తాను. అయితే ముందు వీడియో పార్ట్ 1 వీడియో ఎవరైనా చూడకపోతే కింద లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూస్తారా, షేప్ అనేది ఎలా నిలబడిందో. సో మనకి ప్రిన్సెస్ కట్ అయినా ఏదైనా సరే ఇదే మెథడ్ ఫాలో అవ్వాలండి. సో ఇప్పుడు చూడండి, నేనైతే ఫోల్డింగ్స్ అనేవి నాకు ఆపోజిట్లో పెట్టాను, front open with shape belt కదా అందుకని చెప్పేసి. ఇక్కడ కోరాస్ వచ్చాయి కదా, ఈ కోరా అనేది మనం కటింగ్లో ఉండకూడదండి, దీన్ని కట్ చేసేసుకుంటే మనకి దేనికైనా వాడుకోవచ్చు అనమాట. అంటే వీపు పార్ట్లో మనకి ఇంకొక క్లాత్తో పని లేకుండా ఇదే క్లాత్ని వాడుకోవచ్చు. ఇది వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ కటింగ్ నేను చూపించాను, పాట్ నెక్ బ్లౌజ్ అని చెప్పేసి. సో ఆ కటింగ్ ఎవరైనా చూడకపోతే చూడండి. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కోసం ఇలాగా స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోవాలండి, ఇలా నీట్గా. మొత్తం కూడా బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ అదే మెథడ్లో ఇలా మొత్తం నీట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి మన స్కేల్ అంత మందం ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. మన స్కేల్ ఎంత ఉందో అంత పెట్టుకున్నారనుకోండి కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్ కాబట్టి మనకి బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత మళ్ళీ మనం షేప్ బెల్ట్ వరకు అయితే మార్కింగ్ వేసుకుందాం. సో ఇప్పుడు ఇదంతా అయిపోయింది కదా, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. వీలర్ సహాయంతో మనకి పాట్ నెక్ కాబట్టి కరెక్ట్గా నెక్ అనేది రాదు, వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎప్పుడైనా స్ట్రైట్ కటింగ్కి ప్రిన్సెస్ కట్కి స్ట్రైట్ కటింగే బాగుంటుందండి. స్ట్రైట్ కటింగ్ మీరు కట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఫ్రంట్ నెక్ అనేది కొంచెం రౌండ్గా తీసుకోవాలన్నమాట. మరీ క్రాస్ బ్లౌజ్ కట్ చేసినట్టు కాకుండా కొద్దిగా లోపలికి నీట్గా రౌండ్ అనేది తీసుకుంటే మీకు నెక్ దగ్గర పట్టేసినట్టు ఉండదు. ఇవన్నీ కూడా టిప్స్, చిన్న చిన్న టిప్స్ అనేవి ఉంటాయి. ఈ మూడు చోట్ల మార్కింగ్ వేసుకుని పెట్టుకోండి, మనకి కరువు తీయడానికి ఈజీగా ఉంటుంది. సో దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనం ఎలాగైతే వీలర్ మార్కింగ్ ఉందో ఆ మార్కింగ్ ప్రకారం ఇలాగ ఒరిజినల్ క్లాత్ మీద అంటే లైనింగ్ క్లాత్ మీద మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చూసుకోండి ఎక్కడుంది ఏంటనేది, ఒకటికి 2 సార్లు చెక్ చేసుకున్నా తప్పు లేదండి. మనకి ఇక్కడ ఉంది, నెక్ దగ్గర ఉంది మార్కింగ్ అనేది. రెండు మార్కింగ్లు కనిపించినాయి కదా, అందుకని కన్ఫ్యూజన్ అయ్యాను, మళ్ళీ క్రాస్ చెక్ అనేది చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇలా పెట్టేసుకుని మనకి స్కేల్ తోటి వీలరు నాకైతే కనిపిస్తుంది, మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ నాకు కనిపిస్తుంది. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుని టేప్ తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి లోతు, హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది, ఎందుకంటే హాఫ్ ఇంచ్ కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్కి చెస్ట్ లూజు, అదేవిధంగా నెక్ డీపు అవన్నీ చూసుకోవాలి. చెస్ట్ లూజ్ని బట్టే మనకి ప్రిన్సెస్ కట్ మార్కింగ్ అనేది ఉంటుంది.
ఇది మొత్తం నీట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని చెక్ చేసుకోండి నెక్ డీప్ అనేది ఎంత వచ్చింది ఏంటనేది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చింది, 6.25 వచ్చింది. సో 6.25కే మార్కింగ్ వేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఎంత వచ్చిందో అంతే మార్కింగ్ ఇక్కడ కూడా వేసుకోవాలి. ఇలాగా ఇక్కడ నాకు ఎంత వచ్చింది, 3.5 దాకా వచ్చింది కదా. కొంచెం రౌండ్ అనేది తీసుకోవాలని చెప్పాను కదా, రౌండ్ తీసుకోవాలండి. రౌండ్ తీసుకుంటేనే మనకి నెక్ దగ్గర పట్టేసినట్టు ఉండదు. ఇలాగా నేను లీఫ్ షేప్ అయితే ఇచ్చేసాను. తర్వాత ఇక్కడ చూడండి, ఫ్రంట్ ఓపెన్ కదా, ఉక్సు పట్టి కావాల్సిన ఖర్చు, అదేవిధంగా మనకి ప్రిన్సెస్ కట్ కదా, దానికి కట్ చేసి కుట్టాలి కదా, దానికి ఒక ఖర్చు. మొత్తానికి ఎంత కావాలో అంత ఖర్చు అనేది మన వైపుకి వదిలేసుకుని మన మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సిన ఖర్చు, ఆ తర్వాత మనం కట్ చేసి కుడతాం కదా ప్రిన్సెస్ కట్, దానికి కావాల్సిన ఖర్చు, అవన్నీ వదిలేసాను ఇక్కడ. వదిలేసిన తర్వాత ఇది వచ్చేసి 39 సైజ్ బ్లౌజ్ అండి. దగ్గర దగ్గర హాఫ్ ఇంచ్ వరకు వదిలేసాను. 39 సైజ్ బ్లౌజ్ అనమాట. అంటే మనకి 3.9 తీసుకోవాలి, అంటే ఒక గీత తక్కువ 4 ఇంచులు అనమాట. మనం ఎక్కడి నుంచి తీసుకోవాలి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఎంత వచ్చిందో ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకోండి. చెస్ట్ పాయింట్ అంటారు. చెస్ట్ పాయింట్ అంటే ఏంటంటే పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చెస్ట్ పాయింట్ వరకు, ఇక్కడ కింద వరకు 12 ఇంచులు వచ్చింది. దాంట్లో చెస్ట్ పాయింట్ 10.5, పైన డాట్ దగ్గర 10.5. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది 13.5, కింద వచ్చేసి 13.5 వచ్చింది. సో దీనికి ఒక మార్కింగ్ వేసుకోండి. సో ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసాను. ఆ తర్వాత ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో ఆ విధంగా కటింగ్ చేసుకుని మీకు front part princess cut marking అయితే చెప్తాను. ఇదంతా కూడా ఇలా నీట్గా, ఇక్కడ కూడా అంతే. సో ఇది అయిపోయిందండి.
సో ఇలా 4 ఫోల్డింగ్ చేశాను. మనకి చెస్ట్ లూజ్ వచ్చింది కదా, దాన్ని 4 ఫోల్డింగ్ చేశాను. 8.7 వచ్చింది మనకి ఆర్మ్ లూజు. దాన్ని 4 ఫోల్డింగ్ చేస్తే చెస్ట్కి ఒక 1 ఇంచ్ కలిపేసి 9.7కి నాకు 39 అనేది చెస్ట్ లూజ్ వచ్చింది. ఆ 39 అంటే 3.9 అనమాట. 3 మీద 9 గీతలకి మార్కింగ్ వేసుకోవాలి ఇక్కడ. ఓకేనా? అలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా కొంచెం దూరంలో అంటే 10.5కి పైనుంచి 10.5కి మార్కింగ్ దగ్గర కూడా ఒక గీత తక్కువ 4 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇది వచ్చేసి పర్ఫెక్ట్ ప్రిన్సెస్ కట్ అండి. చూడండి, కావాలంటే మీకు చూపిస్తాను. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి ఇక్కడ చెస్ట్ పాయింట్ అంటారు దీన్ని, 10.5 అనమాట. ఈ చెస్ట్ పాయింట్ అనేది 10.5, 10.5కు ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి ఇలా స్ట్రైట్గా. సో మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఓకేనా? మన వైపుకి ఒక హాఫ్ ఇంచు, అవతల వైపుకి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 1.5 ఇంచు, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి 1 ఇంచు. వీళ్ళకి ఎక్కువ ఉంటుంది చెస్ట్, 1.5 ఇంచు అయితే తీసుకున్నాను. ఇలా ఉండాలి ఏ బ్లౌజ్ అయినా సరే, ఇదే మెథడ్ అండి. తర్వాత ఇక్కడ చంక వైపుకి ఇలాగ రౌండ్ అనేది తీసేసుకోండి. ఇలాగా ఇలా రావాలన్నమాట. ఇలా నీట్గా రౌండ్ అనేది రావాలి. ఇది బెస్ట్ మెథడు. ఏదైనా సరే బాగా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. తర్వాత ఇదంతా కూడానే మనకి షేప్ బెల్ట్ కావాల్సిన మార్కింగ్. అయితే ఇది మామూలుగా అయితే షేప్ బెల్ట్ లేకపోతే స్ట్రైట్గా వచ్చి ఇలా వెళ్ళిపోతాం. ఇది షేప్ బెల్ట్ లేదు కదా, స్ట్రైట్గా వెళ్ళకూడదు అనమాట. సో ఇది కొంచెం ఇలాగ కింద షేప్ తీసుకుంటే మనకి ఇక్కడ డాట్ల దగ్గర ప్రాబ్లం అనేది రాదు. లైట్గా షేప్ అనేది తీసుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసేసుకుని ఇలా నీట్గా షేప్ ఇచ్చేయాలి. ఇలాగ షేప్ అనేది. ఓకేనా? ఇలా ఉంటుందండి షేప్ అనేది. సో నేనైతే కట్ చేసేటప్పుడు కట్ చేయను, కుట్టేటప్పుడు కట్ చేస్తాను ప్రిన్సెస్ కట్ అనేది. చూడండి, ఇక్కడ మనకి ప్రిన్సెస్ కట్ అనేది ఇలా రావాలన్నమాట. ఇలాగ షేప్ అనేది నీట్గా రావాలి. ఇలాగా షేప్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే విధంగా కటింగ్ అనేది చేసుకుందాం. ప్రిన్సెస్ కట్ దగ్గర కటింగ్ మాత్రం చేయను. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్కి ఎప్పుడు కూడా నేను చెప్తా ఉంటాను కదా, డబుల్ లేయర్ అయితే ఉండాలి, ఒరిజినల్ క్లాత్ కాకుండాని. సో నేనైతే డబుల్ లేయర్ కోసం ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేస్తున్నాను, కరెక్ట్గా వస్తుందా లేదా అని. ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకొని చెక్ చేసుకోండి.
ఇలా కరెక్ట్గా చెక్ చేసుకోవాలన్నమాట. మనకి 2.5 వచ్చింది. 2.5 వస్తేనే బాగుంటుంది, ఇంకా తక్కువ వచ్చింది, అందుకు నేను 2.5కి అయితే సెట్ చేస్తున్నాను. ఇలా క్రాస్గా కటింగ్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే మనకి 2.5 అనేది కరెక్ట్గా వచ్చింది. ఈ 2.5 అనేది షేప్ బెల్ట్ కోసం అనమాట. సో షేప్ బెల్ట్ని సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు ఇలాగా. అదేవిధంగా పొడుగు వచ్చేసి ఇలాగా పొడుగు వచ్చేసి మనం చూసుకోవాలి ఎంత వచ్చింది ఏంటనేది. మనకి 3.5 వచ్చింది. 3.5కి అయితే మార్కింగ్ వేసేస్తున్నాను. ఇది వచ్చేసి పాతొక 3 షేప్ దగ్గర పాతొక 3కి మార్కింగ్ వేసేసాను. ఇప్పుడు ఇలా షేప్ ఇచ్చుకుంటూ నీట్గా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు అయిపోయింది, హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయింది. దీని అన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుని స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోని స్కిప్ చేయకండి, స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు లైనింగ్ మొత్తం కూడా జాయిన్ చేసేసుకుందాం. అయితే నేను నెక్కని తిప్పేసుకుంటున్నానండి, అంటే పైపింగ్ ఏం అవసరం లేకుండా కొంచెం దలసరిగానే ఉంది, తిప్పేస్తున్నాను. తిప్పేసుకుంటే మనకు సరిపోతుంది. ఉల్టా సీదా చెక్ చేసుకుని నెక్కని తిప్పేసుకుంటామే. ఇలా పెట్టేసుకుని ఉల్టా సీదా చెక్ చేసుకుని నెక్కని తిప్పేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాగ కరెక్ట్గా పాదమించి అయితే ఉండేటట్టు చూసుకోండి. నెక్ వైపు మాత్రమే తిప్పుతున్నాను. ఇలా మొత్తం కూడా ఓపెన్ చేసేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి ఇలాగా మొత్తం కూడా. తర్వాత వచ్చేసి మొత్తం కూడా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను కటింగ్ చేస్తాను. ఇది కూడా అలాగే జాయిన్ చేసేసుకోండి. నేను చెప్పాను కదా ఇలా ఉల్టా తిప్పేసుకుంటే సరిపోతుందని. సేమ్ ఉల్టా తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి నెక్ దగ్గర.
ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత పక్కనే ఇంకో స్టిచ్ వేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. లైనింగ్ని జాయిన్ చేసేసుకుని మొత్తం కూడా కుట్టేసుకోండి. ప్రిన్సెస్ కట్ ఇప్పుడు నేను చూపిస్తాను కటింగ్ అనేది. ఇలా చేయటం వల్ల మనకి చాలా ఈజీగా ఉంటుందండి. ఉల్టా సీదా పడకుండా కొంచెం జాగ్రత్తగా ఉండొచ్చు అనమాట. విప్పి కుట్టడాలు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడంతా ఇలాగే, ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు చూడండి, దూరం నుంచి చూపిస్తాను, దగ్గర నుంచి అయితే సరిగ్గా కనిపించదు మీకు. నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకోండి. ఇలా తిప్పేసుకోండి. ఇది కదా మనం మార్కింగ్ వేసింది. చూడండి, ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకోసారి చెక్ చేసుకోండి మెజర్మెంట్స్ అనేవి. చెక్ చేసుకుని కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా అంతే. మనం అతుక్కోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఉల్టా సీదాలు ఏమైనా పడతాయేమో అని ఏం అవసరం లేదు. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. మళ్ళీ జాయింట్లు అనేవి సపరేట్ అయిపోతాయి కదా, మనం జాయిన్ చేసేసుకోవాలి ఇలాగా. ఇది సండే స్టిచ్ చేశానండి ఈ వీడియో అనేది, అందుకనే పిల్లలు బాగా డిస్టర్బ్ చేస్తున్నారు. సండే వచ్చిందంటే వర్క్ అవ్వదు అసలు. ఇది మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసామో అలాగే కుట్టేసుకోవాలి. పీసెస్ ఉన్నాయి కదా, ఈ పీసెస్ అన్నీ కూడా జాయిన్ చేసుకోవాలి. చూడండి ఏది ఎటు వస్తుందో చూసుకోవాలన్నమాట. ఒక మార్కింగ్ అని వేసుకోవాలి, లెఫ్ట్ రైట్ అని మీకు అర్థమయ్యేటట్టు. అలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. మనం ఇంకొక డాట్ కూడా వేసుకుంటున్నాం దీనికి హుక్స్ పట్టి దగ్గర. అది ఆప్షనల్ అనమాట. నేను వేస్తానండి, షేప్ బాగా నిలబడుతుందని, ఎందుకంటే ఇది స్ట్రేట్ కట్ కదా అందుకని. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. డబుల్ స్టిచెస్ వేసుకోండి. మీ దగ్గర ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసేసుకోండి. ఇది కూడా అయిపోయింది. చూడండి ఎంత బాగుందో చూసారా. ఇంకొక డాట్ వేసేసుకుందాం ఇక్కడ కరెక్ట్గా చూసుకుని దూరం చూపిస్తాను. చూడండి ప్రిన్సెస్ కట్ అనేది ఇలా ఉంటుంది అనమాట షేప్ అనేది. చూడండి ఇలా వస్తుంది బాడీ మీదకి వెళ్ళిన తర్వాత. సో తర్వాత వచ్చేసి ఇంకా డాట్ అనేది నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత వచ్చిందో చెక్ చేసుకుని దాన్ని సగానికి ఫోల్డ్ చేసుకుంటే ఒక డాట్ వచ్చేస్తుంది.
ఇది కూడా అంతే, డాట్ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకుందాం. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని మొత్తం కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇది ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ 2 పీసులు తీసేసుకున్నాను. 2 పీసులు తీసుకుంటాను ఖచ్చితంగా, లేకపోతే వేరే కలర్ క్లాత్ అనేది తీసుకుంటాను. మొత్తం మీద నేనైతే ఒక పీస్తో అయితే కుట్టానండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి ఇలాగా, ఓకేనా. తర్వాత వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది మీరు పాదం వైపు పెట్టుకోవాలి నెక్స్ట్ టైం కుట్టేటప్పుడు. ఇది ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. చూడండి ఎలాగైతే కట్ చేసానో అలాగా. ఇప్పుడు ఇంకోటి కూడా ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని కుట్టేసుకుంటామే. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఆల్రెడీ చెప్పాను కదా షేప్ బెల్ట్ అనేది ఇన్విజిబుల్ ఎలా కుట్టాలి ఏంటనేది. సో ఇలాగే కుట్టుకుంటే సరిపోతుంది. సో ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ప్రతిదీ కూడా చాలా సింపుల్ మెథడ్లో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు బాగా అర్థమవుతుంది. ఎంత కొత్త వారైనా బాగా అర్థమవుతుంది. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి ఎటు వస్తే అటు చూసుకోవాలి. మీరు చేసి తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాని ప్రకారం చూసుకోవాలన్నమాట. ఉక్సు పట్టి కాజా పట్టి అనేది ఎటు వస్తుంది ఏంటనేది. నేనైతే 3 ఇంచుల క్లాత్ తీసేసుకున్నానండి. లైనింగ్ తీసుకోవట్లేదు, ఓన్లీ ఒరిజినలే తీసుకుంటున్నాను. సో అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డ్ ఇచ్చాను, ఎండింగ్లో కూడా ఫోల్డ్ ఇచ్చాను. ఎందుకంటే నెక్ ఆల్రెడీ కుట్టేశాను కదా, కింద కూడా షేప్ బెల్ట్ అనేది కుట్టేసింది, అందుకని చెప్పేసి అన్ని చోట్ల ఫోల్డింగ్ చేసుకుంటున్నాను.
ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి, ఉక్సు పట్టి కాజా పట్టి కూడా సేమ్ అంతే. మనకు ఇప్పుడు కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి, ఉక్సు పట్టి పైనుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి. పైనుంచి స్టిచ్ వేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకోవాలి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని కిందేమో చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టుకుంటే తెలిసిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో చూడండి. Princess cut with shape belt front part. So ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.